ఈరోజు మనం కలలో కనిపించే జంతువులు, వాటి అర్థాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుందేలు. కుందేలు అదృష్టానికి గుర్తు. మీ భవిష్యత్ ప్రయత్నాలు మీకు అనుకూలంగా తిరుగుతాయని అర్థం. తెల్ల కుందేలు నిజమైన ప్రేమకు సూచన. పచ్చిక బయల్లో దూకుతూ ఆడుకుంటున్న కుందేలు పిల్లల వలన కలగబోయే సంతోషాన్ని సూచిస్తాయి. ఏనుగు. కలలో ఏనుగు కనిపిస్తే మీరు ఇతరుల పట్ల ఇంకా ఎక్కువ అవగాహనతో, సహనంతో ఉండాలని అర్థం. ఏనుగు శక్తి, బలం మరియు తెలివికి చిహ్నం. అంతేగాక ఇది మీలోని అంతర్ముఖ వ్యక్తిత్వానికి సూచన కావచ్చు. ఏనుగు మీద స్వారీ చేస్తున్నట్లు కల వస్తే మీరు ఒకప్పుడు భయపడిన మీలో దాగబడిన అంశాలు మీ నియంత్రణలో ఇప్పుడు ఉన్నాయని అర్థం. మూడవది గుర్రం. గుర్రం బలమైన భౌతిక శక్తికి సూచన. హింస మరియు క్షుద్ర శక్తులకు తెల్ల గుర్రం స్వచ్ఛత, శ్రేయస్సు మరియు అదృష్టానికి సూచన. మీ కలలో చనిపోయిన గుర్రం కనిపిస్తే ఒకప్పుడు మీకు బలం కలిగించినది ఏదో మీ జీవితం నుండి పోయిందని, ఇప్పుడు అది లేదు అనడానికి సూచన. అడవి గుర్రాల మంద బాధ్యత రాహిత్యానికి గుర్తు. గుర్రం మీద మీరు స్వారీ చేస్తూ అది మీ నియంత్రణలో ఉంటే అక్రమ మార్గాల ద్వారా విజయం సాధించడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారని, నియంత్రణలో లేని గుర్రం మీద స్వారీ చేస్తూ ఉంటే మీ కోరికలు మిమ్మల్ని స్థిమితంగా ఉండనీయవని అర్థం. ఇక పాము. ఎక్కువ మంది కలలో కనిపించే జంతువులలో పాము కూడా ఒకటి. పాము ప్రమాదకరమైన నిషిద్ధ లైంగికతకు ప్రతీక. కలలో పాము కాటు వేస్తే మీలో దాగబడ్డ భయాలు, ఆందోళనలు ఉన్నాయని, అవి మిమ్మల్ని బాగా బాధ పెడుతున్నాయని అర్థం. ఇది మీరు నిజ జీవితంలో ఎదుర్కోబోయే ప్రమాదానికి కూడా సూచన కావచ్చు. కలలో పాము తరుముతుంటే మీరు వద్దనుకుంటున్న పరిస్థితుల్లోనే మీరు చిక్కుకోవాల్సి వస్తుందని లేక వచ్చిందని అర్థం. సింహం. సింహం బలానికి, దూకుడికి, శక్తికి ప్రతీక. మీరు ఇతరులపై ఎక్కువ ప్రభావం చూపుతున్నారని, ఇతరులతో మంచి సంబంధాలు కొనసాగించాలంటే దీనికి నియంత్రించవలసిన అవసరం ఉందని అర్థం. సింహం మీపై దాడి చేస్తున్నట్లు కల వస్తే మీరు ఎన్నో అడ్డంకులు అధిగమించవలసిన అవసరం ఉందని సూచన. పులి. పులి శక్తికి, వివిధ పరిస్థితులను ఎదుర్కోవడానికి కావలసిన మీ సామర్థ్యాన్ని, నాయకత్వ లక్షణాలకు సూచన. బోన్లో ఉంచబడిన పులి అణచివేయబడిన మీ భావోద్వేగాలకు, దాడి చేస్తున్న పులి ఆ భావోద్వేగాల వలన కలిగే భయానికి గుర్తు. ఇక తాబేలు. తాబేలు మీరు తాబేలు మీరు జీవితంలో ముందుకు పోవడానికి అవకాశాలు వెతుక్కోవాల్సిన అవసరానికి సూచిస్తుంది. మీకు ఎదగడానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయని, కానీ దానికోసం సరైన అడుగులు వేయాలని అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.